అభివృద్ధిలో దూసుకుపోతున్న తెల్లాపూర్ మున్సిపాలిటీలో అదే తరహాలో ప్రకృతి వినాశనం కూడా జరుగుతుంది. మరి దీనికి కారణం ఏమిటి? కొత్తగా వెలుస్తున్న రియల్ వెంచర్లు, వారు వదులుతున్న డ్రైనేజీ మురికి నీరు, చెత్త డంపింగులు, వీటితో అన్ని పరిసర ప్రాంతాల భూగర్భ జలాలు, చెరువులు మురికిమయం కావడంతో ఇక్కడి ప్రాంతం 50% పొల్యూట్ అయిందని ప్రత్యక్షంగా రాష్ట్ర ప్రభుత్వ సంస్థ పొల్యూషన్ బోర్డు పరీక్షించి తెలియజేయడం జరిగింది. మరి ఇదే విషయంలో గత 5 సంవత్సరాల కాలంలో తెల్లాపూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్లు కొందరు నిరాహార దీక్షలు కూడా చేశారు. తర్వాత తెల్లాపూర్ మున్సిపాలిటీ చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి ఏకంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి కూడా ఈ మున్సిపాలిటీ ప్రజల కొరకు రాజీనామా అస్త్రం సంధించడమే కాకుండా తెలంగాణ ప్రభుత్వ కార్పొరేషన్ల మీద హైకోర్టుకు కూడా వెళ్ళారు. ప్రజలందరికీ కూడా ఈ విషయాలు తెలుసు. ఆ సంస్థలు ఏమంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ secretary municipal administration urban development secretary, రెండవది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ కార్పొరేషన్, మూడవది హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ, నాలుగవది తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఐదవది హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై మరియు సివరేజ్ బోర్డు, ఆరవది జిల్లా కలెక్టర్ సంగారెడ్డి మరియు ఏడవది తెల్లాపూర్ మున్సిపాలిటీ కమిషనర్ ఆఫీసులపైన తేదీ 5 డిసెంబర్ 2021 రోజు హైకోర్టును ఆశ్రయించిన తెల్లాపూర్ మున్సిపాలిటీ చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి. అందుకు సంబంధించి WP number OS 34243/2021లో చూస్తే అన్ని వివరాలు అందుబాటులోకి వస్తాయి. ఈ విధంగా తెల్లాపూర్లోని చెరువులు నాశనం అవుతున్నాయని ప్రభుత్వమే తెలిపిన తర్వాత హైకోర్టు సీరియస్గా తీసుకొని తక్షణమే ఈ సమస్యలన్నింటికీ ఎస్టీపీలు, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో స్పందించిన ఇరువురు ఎమ్మెల్యేలు, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీలు ఇద్దరు చొరవ తీసుకొని అధికారులతో మాట్లాడి జిల్లా సరిహద్దు నల్లగండ్ల తెల్లాపూర్ మున్సిపాలిటీ 6వ వార్డు సమీపంలో ఒక ఎస్టీపీ ట్రీట్మెంట్ ప్లాంట్ను ఏర్పాటు చేసి వాటి నిర్మాణం కొనసాగుతున్న సంగతి కూడా ఇప్పుడు ప్రజలందరికీ తెలిసిందే. ఇంకొక ఎస్టీపీ ఏర్పాటు చేయడానికి తెల్లాపూర్ మేలచెరువు ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిధులు విడుదల చేస్తూ ఒక జీవోను వెలువరించడం జరిగింది. దీనిపై బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీల నుండి క్రెడిట్ కోసం ప్రెస్ మీట్లు పెట్టుకొని ప్రజలకు మా నాయకుడి కృషి వల్లనే ఈ ఎస్టీపీలు సాధ్యమైందని అన్నట్లు చెప్పుకుంటున్నారు. మరి ముందుగా బీజేపీ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారు, మరి తర్వాత బీఆర్ఎస్ నాయకులు ఏం చెప్తున్నారు అనే విషయాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈరోజు మీడియా సమావేశం ప్రజా సమస్యల పట్ల అవగాహన కలిగి ఉన్న వ్యక్తి, ప్రజా సమస్యలు ఏ విధంగా తీర్చాలో తెలిసిన ప్రజా నాయకుడు, ఎన్నికల సమయంలో ఇచ్చిన ఎన్నికల హామీలను పూర్తిగా అమలు చేసేందుకు నిరంతరం కృషి చేస్తున్న మన మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు గారి కృషితో ఈరోజు మన తెల్లాపూర్ మున్సిపాలిటీకి 60 కోట్లతో వారు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ STP వారు మంజూరు చేయించడం జరిగింది.
సమావేశం ముఖ్య కారణం ఏమిటంటే, మన మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు తెల్లాపూర్ ప్రజలకు కానీ తెల్లాపూర్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీస్ వాసులకు అందరికీ ఎలక్షన్స్ కి ముందు ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో మీటింగ్ పెట్టి నేను మీ సమస్యన్ని తీరుస్తా అని చెప్పేసి చెప్పి తెల్లాపూర్ గ్రామానికి ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఇస్తూ గెలిచిన 1-2 రోజుల్లో తెల్లాపూర్ విలేజ్కి వచ్చి ఒక గేటెడ్ కమ్యూనిటీలో మీటింగ్ పెట్టి నేను మీ సమస్యలు తీరుస్తా, మీకు ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లో మీ తానికి వస్తా అని చెప్పేసి వచ్చి మా తెల్లాపూర్ గ్రామ ప్రజలకు అందరికీ మంచి అవకాశం గెలిపించిన ప్రతి ఒక్కరు మా తెల్లాపూర్ గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్త బీజేపీకి అంటే కొంచెం కార్యకర్తలు తక్కువ అని అంటారు, కానీ తెల్లాపూర్లో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఒక 3000 ఓట్లు బీజేపీకి ఎక్కువ పడ్డాయి తెల్లాపూర్లో ఎంపీ గారికి. దానికి సానుకూలంగా ఆయన దానికి కృతజ్ఞతగా ఒక నెల రోజుల లోపలనే హెచ్ఎండబ్ల్యూఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న గేటెడ్ కమ్యూనిటీస్ కి చాలా మందికి విలేజ్ వాళ్ళకి పక్కన ఉన్న పొలాలు పంటలు చేసుకుంటున్నటువంటి రైతులకు వీళ్ళకందరికీ కలుషితమవుతున్న వాటర్ దిక్కొచ్చి పంటలు కూడా సరిగ్గా పండట్లేదు. అలాగే గేటెడ్ కమ్యూనిటీ వాసులకు ఉదయం 4 గంటలకు 3 గంటలకు చాలా స్మెల్ వస్తుందండి. ఈ చెరువులు కలుషితం వలన స్మెల్ వస్తుంది. ఆ గాలికి ఏకదం పొద్దు పొద్దున్నే గాలికి మార్నింగ్ వాకింగ్ చేసేటోళ్ళకి 4-5 గంటలప్పుడు స్మెల్ వస్తుంది. దీని మీద మేము కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇన్ని 10 ఏళ్ల నుంచి ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇంత ముందు వచ్చిన 1 ఇయర్ నుంచి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఎంపీలు వాళ్ళు, ఎమ్మెల్యేలు వాళ్ళు, మినిస్టర్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంత 10 ఏళ్లలో ఏం చేయలేదు. అన్ని వాళ్ళ వాళ్ళు అక్కడిక్కడ ఎవరు గేటెడ్ కమ్యూనిటీలో పోవడము, బిల్డర్ తాను పోవడం, డబ్బులు తినడం తప్ప ఎవరు ఇంత ఒక చిన్న పని చేయలేదు. రఘునందన్ రావు గారు వచ్చిన తర్వాత హెచ్ఎండబ్ల్యూఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ ఇవ్వడం వల్ల ఈ రోజు 60 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించుకొని తెల్లాపూర్కి ఇంత మంచి పనిచేసినటువంటి రఘునందన్ రావు గారికి మా తెల్లాపూర్ గ్రామ ప్రజలు, అలాగే మా తెల్లాపూర్లో ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ ప్రజలందరూ ఆయనకు మనసారా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ముందుగా ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఎలక్ట్రానిక్ మీడియాతోటి సమావేశం ఎందుకోసం ఏర్పాటు చేయడం జరిగిందంటే,
2 రోజుల క్రితం తెల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఒక బీజేపీ నాయకుడు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఎస్టీపీ నిర్మాణం ఏదైతే ఉందో అది మా యొక్క ఎంపీ గారి కృషి వల్లనే జరిగింది. బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఏమీ చేయలేరు. 10 సంవత్సరాలు బీజేపీ నాయకులు పరిపాలన ఉండి కూడా ఏం చేయలేరు. మా ఎంపీ గారు వచ్చిన 6 నెలల్లోనే ఎస్టీపీని సాధించడమని వాళ్ళని చెప్పడం జరిగింది. వాళ్ళను ఒకే ఒక ప్రశ్న వేయడం జరుగుతుంది. అసలు మీ బీజేపీ ఎంపీ గారు బంగారు పెన్నుతో రాసిండా? ఏ విధంగా రాసిండు? మరి లెటర్ ఏంది? ఏ విధంగా రాసిండు? దాన్ని ఆయన ఎట్లా ఆమోదించిండో మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే తెల్లాపూర్ మున్సిపాలిటీ పాలక వర్గం జనవరి 26, 2020 నాడు ఏర్పాటయింది. ఈ పాలక వర్గానికి తెల్లాపూర్ మున్సిపాలిటీ చైర్పర్సన్గా శ్రీమతి మల్లేపల్లి లలితా సోమిరెడ్డి గారు, వైస్ చైర్మన్గా రాములు గౌడ్ గారు, 16 మంది కౌన్సిలర్ తోటి ఈ పాలకవర్గం ఏర్పాటు జరగడం జరిగింది. ఈ పాలకవర్గం ఏర్పాటు జరిగిన తర్వాత తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, పైన ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల నుంచి వాటర్ వచ్చి ఇవి కలుషితం జరుగుతున్నాయనే ఉద్దేశంతో సెప్టెంబర్ 21, 2026 నాడు జిహెచ్ఎంసి జోనల్ కమిషనర్ శేర్లింగంపల్లి గారికి మన మున్సిపల్ చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి గారు కలిసి, వాళ్ళ పాలకవర్గం కలిసి వారికి ఒక ఉత్తరం ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తరంలో ఏం రాశారంటే, మీ యొక్క జిహెచ్ఎంసి పరిధిలో నుండి నల్లగండ్ల కావచ్చు, ఊడా కావచ్చు, లేదా గోపన్పల్లి కావచ్చు, మంజీరా డైమండ్ కావచ్చు, లంబడి తాండా కావచ్చు, మీ యొక్క ప్రాంతాల నుండి మా యొక్క తెల్లాపూర్ మున్సిపల్ ప్రాంతాలకు కలుషిత నీరు వస్తుంది. దీనివల్ల మా యొక్క అంబేద్కర్ కాలనీ, బోన్సాయి, కొమ్రంభీం కాలనీ, ఇందిరానగర్ కాలనీ గుండా ప్రవహిస్తూ ఆ యొక్క నీరు ఏవైతే మురికి నీరు ఏదైతే ఉందో అది వనంజరలో కలవడం జరుగుతుంది. అదేవిధంగా గోపన్పల్లి, మంజీరా డైమండ్, లంబడ్ తండా నుంచి వచ్చినటువంటి మురికి నీరు ఏదైతే ఉందో అది జ్యోతిరావు పూలే కాలనీని కలుషితం చేస్తూ ఆ వాటర్ కూడా వనంజరం రావడం జరుగుతుంది.
ఈ వనంచెరువు రావడం వలన వనంచెరువులో ఉన్నటువంటి చేపలు ఏవైతే ఉన్నాయో అవి చనిపోవడం జరిగింది. దానివల్ల ముదిరాజులకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా ఆ నీరు పారడం వలన పంట నాశనం అయింది. ఆ పంట నాశనం కావడం వలన అక్కడ ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో తెల్లాపూర్ మున్సిపల్కి సంబంధించిన రైతులు మొత్తం నాశనం అయిపోతున్నారు. వాళ్ళ యొక్క పెట్టుబడి కూడా వాళ్ళకి రావడం లేదు. అదేవిధంగా అక్కడ పశువులు ఏవైతే ఉన్నాయో, జంతువులు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లు తాగి చనిపోవడం జరిగింది. దానివల్ల కూడా పాల మీద ఆధారపడే ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలు కూడా నష్టం అయిపోయినాయి. అదేవిధంగా జిహెచ్ఎంసీ పరిధి నుంచి వాటర్ వలన తెల్లాపూర్ మొత్తం భూగర్భ జలాలు మొత్తం కలుషితమైనవి. కాబట్టి మా యొక్క భూగర్భ జలాలు కలుషితం కావద్దంటే మీ మురికి నీరు రాకుండా మీరు చర్యలు తీసుకోండి, లేదంటే మీరు ఒక ఎస్టీపీ నిర్మించుకొని ఆ ఎస్టీపీ నుంచి ఏవైతే పరిశుభ్రమైన నీరు వస్తుందో ఆ నీరు మాత్రమే వదులుండని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మన మున్సిపల్ ఇప్పుడు మాజీ చైర్పర్సన్ అప్పుడు ఉన్నటువంటి లలితా సోమిరెడ్డి గారు చెప్పడం, వాళ్ళ యొక్క పాలకవర్గం చెప్పడం జరిగింది. అదేవిధంగా దీన్ని అనుసరించి 30 తారీఖు 9/2021 నాడు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌన్సిల్ సమావేశంలో కూడా అందరు ఉన్నారు. అందులో కాంగ్రెస్ కౌన్సిలర్స్ ఉన్నారు, బీజేపీ కౌన్సిలర్ కూడా ఉన్నారు, దాంతోపాటు బీఆర్ఎస్ కౌన్సిలర్స్ అందరు కూడా ముక్త కంఠంతో ఎక్కువైతే పైనుంచి జిహెచ్ఎంసీ పరిధి నుంచి ఏవైతే నల్లగండ్ల, ఊడా, మంజీరా డైమండ్, గోపన్పల్లి తాండా నుంచి ఏవైతే వాటర్ వస్తున్నాయి, ఆ వాటర్ వలన తెల్లాపూర్ మున్సిపల్ మొత్తం కలుషితమవుతుంది, మన యొక్క వనంచెరువు ఖరాబ్ అయిపోతున్నది. ఈ వనంచెరువును కాపాడుకోవాలంటే, తెల్లాపూర్లో ఉన్న భూగర్భ జలాలు కలుషితం కాకుండా కాపాడుకోవాలంటే తప్పకుండా దానిపైన చర్యలు తీసుకోవాలి, ఆ నీళ్లు రాకుండా అడ్డుకోవాలి. దానికోసం మేము కూడా అందరం మీకు సంఘీభావం తెలియజేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తెల్లారి, ఎందుకంటే తెల్లాపూర్ మున్సిపల్ లలితా సోమిరెడ్డి గారు మంచి మనసు, ఎందుకంటే ఏ పని చేసినా అందరం కలిసి చేయాలి, అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో తెల్లారి 1 తారీఖు అక్టోబర్ 1, 2021 నాడు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది తెల్లాపూర్ మున్సిపల్ ఆవరణలో. ఆ రోజు దానికి అధ్యక్షత లలితా సోమిరెడ్డి గారు వహించారు. అందులో బీఆర్ఎస్ నాయకులు వచ్చారు, కాంగ్రెస్ నాయకులు వచ్చారు, బీజేపీ నాయకులు వచ్చారు, బీఎస్పీ నాయకులు కూడా వచ్చారు. అందరూ కూడా అందరిది ఒకటే ఒక అభిప్రాయం, తెల్లాపూర్ ప్రాంతం ఖరాబ్ కావద్దు, తెల్లాపూర్ ప్రాంతం కలుషితం కావద్దు, తెల్లాపూర్ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలి, తెల్లాపూర్లో పంటలు మంచిగా ఉండాలి, తెల్లాపూర్ చెరువులు బాగుండాలి, అందరూ బాగుండాలి. కాబట్టి పైన ఉన్నటువంటి ఏదైనా నీరు ఏదైతే వస్తుందో, మురికి నీరు వస్తుందో దాన్ని అడ్డుకోవాలి, దానిపైన చర్యలు తీసుకోవాలి, దానికి మేము కూడా కలిసి పోరాడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది ఆ రోజు కూడా. ఆ తర్వాత 5 తారీఖు నాడు, ఎందుకంటే లలితా సోమిరెడ్డి గారు ఇంట్లో కూర్చునే వ్యక్తి కాదు, ఎప్పటికీ నిరంతరము ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి. అందుకే ఏదైతే 1 తారీఖు నాడు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిన 4 రోజులకే జిల్లా కలెక్టర్ కూడా ఒక లేఖ రాయడం జరిగింది. జిల్లా కలెక్టర్ లేఖ రాసినప్పుడు ఏం చెప్పారంటే అక్కడ కూడా, సార్ మా యొక్క ప్రాంతాల యాక్షన్లు ఇప్పటివరకు చాలా బాగున్నాయి, ఇంతవరకు మా దగ్గర కలుషితం అనేది లేదు. కానీ పైన ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి శేరిలింగంపల్లిలో ఉన్నటువంటి నల్లగండ్ల గూడ అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గోపన్పల్లి, లంబర్తండ నుంచి మరి దిగువన మన ప్రాంతం ఉంది కాబట్టి ఆ కలుషిత నీరు మన దగ్గరకు వస్తుంది, వచ్చి మన ప్రాంతాలు మొత్తం కలుషితం అయిపోతున్నాయి, వనంజరు పాడైపోతున్నాయి. కాబట్టి మీరు దయచేసి పై అధికారులకు చెప్పి లేదా మీ యొక్క ఆదేశానికి అనుగుణంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఒక ఎస్టీపీని నిర్మాణం చేయండి అని. అది ఒకటి. తెల్లాపూర్ పరిధిలో కూడా ఒక ఎస్టీపీ నిర్మిస్తే బాగుంటుందని చెప్పి కలెక్టర్ గారు కూడా కోరడం జరిగింది. ఇవన్నీ చేస్తూ మామూలుగా ఎవరైనా సరే ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యారంటే, ఒక పార్టీలో భాగస్వామి అయ్యే ప్రభుత్వంలో ఉన్నారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా సరే ఒక కౌన్సిలర్, ఒక వార్డు మెంబర్ కూడా వ్యతిరేకంగా కూడదు. అలాంటిది తెల్లాపూర్ ప్రజల సంక్షేమమే నా సంక్షేమం అని, తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజల బాగోగులే నా బాగోగులు అనే ఉద్దేశంతో, తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో మా లలితా సోమిరెడ్డి గారు ఇవన్నీ చేసినా ఇంకా ఫలితం దక్కడం లేదని చెప్పి 13 తారీఖు 12 డిసెంబర్ 13 తారీఖు 2021 నాడు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఎవరి మీద కోర్టుకు వెళ్ళింది అంటే ప్రభుత్వం పైన. ఏ ప్రభుత్వము? బీఆర్ఎస్ ప్రభుత్వము. తెల్లాపూర్ చైర్పర్సన్ ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక భాగం. అయినా బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం. ఎంతమంది మీద వేసింది? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన, Telangana greater Hyderabad municipal corporation పైన, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పైన, Telangana state pollution control board పైన, హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై మరియు సేవరేజ్ బోర్డు పైన, సంగారెడ్డి జిల్లా కలెక్టరు మరియు తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ను ప్రతివాదులుగా చేరుస్తూ హైకోర్టుకు మన యొక్క మున్సిపల్ చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి గారు వెళ్ళడం జరిగింది. నేను ఏదైతే చెప్తున్నానో నేను ఆధారం లేకుండా చెప్పడం లేదు, ప్రతి ఒక్కదానికి ఆధారం ఉంది. మేము కోర్టుకు వెళ్ళిన విషయం ఏంటంటే మా దగ్గరనే పేపర్ లేవు. నాకు తెలిసి మీరందరూ చదువుకున్నోళ్ళే, అందరి దగ్గర కూడా ఫోన్లు ఉన్నాయి. కాబట్టి హైకోర్టు యొక్క డైరెక్షన్ కూడా చెప్తున్నాను, ఏ రోజు వెళ్ళిర్రు ఏందనేది, ఏది దీని యొక్క నంబర్ 34243 2021 OS number. ఈ యొక్క నంబర్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది నేను చూపించడం జరుగుతుంది.
20 తారీఖు 7/2022 నాడు స్పెషల్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ స్పెషల్ ఆర్డర్లో కూడా ఎస్టీపీ నిర్మాణాలు ఉంటేనే, లేఅవుట్లు కానీ ఇవన్నీ ఎస్టీపీ నిర్మాణం ఉంటేనే అవన్నీ చేయాలని చెప్పడం జరిగింది, ఇంతకుముందు చెప్పాను. అదేవిధంగా 20 తారీఖు 7/2020 నాడు ఫైనల్ ఆర్డర్ వచ్చింది. ఫైనల్ ఆర్డర్లో ఏంటంటే అంతకుముందు ఏదైతే చేస్తున్నారో మీరైతే ఎస్టీపీలు కానీ అవన్నీ కానీ అన్ని కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది కూడా మీరు చూసుకోండి ఒకసారి, మీరు కూడా ఆన్లైన్లోకి వెళ్ళండి, ఆన్లైన్లో చెక్ చేసుకోండి. మీరు ఎవరెవరి మీద కేసు వేసినాం, కేసుల ప్రాసెస్ ఏంది, దాని యొక్క ప్రోగ్రెస్ ఏందని చెప్పి మీకు కూడా తెలుస్తుంది. మేము ఓన్లీ మా దగ్గర పేపరే కాదు చెప్తున్నా కదా, మీరు పోయి చూసుకోండి. ఇది ఓన్లీ చూసుకోకుండా కానీ మీరు హైకోర్టుకి వెళ్ళి తెల్లాపురాన్ని కొడితే కూడా వస్తుంది, మీరు అలా చూసుకోండి అని చెప్పి తెలియదు. ఎందుకంటే ఒకసారి కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు యొక్క పరిశీలన తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు 31 తారీఖు 12 తారీఖు 12వ నెల డిసెంబర్ 12 31 నాడు తెల్లాపూర్కు సందర్శించి వనంజర్లో ఉన్నటువంటి నీళ్లను సేకరించి ల్యాబ్కు తీసుకెళ్లడం జరిగింది. ఈ యొక్క కృషి ఎవరిది అంటే మల్లేపల్లి లలితా సోమిరెడ్డి యొక్క కృషి. ఈ యొక్క కృషి ఫలితంతో వాళ్ళు నీళ్ళు తీసుకెళ్లి వాళ్ళ పరిశీలనకి ల్యాబ్కు తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లిన తర్వాత 17 తారీఖు మార్చి 17, 2020 నాడు వనంచెరువు ఏవైతే నీళ్ళు ఏవైతే పరిశీలించి వాళ్ళ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చారంటే రిపోర్టు, తెల్లాపూర్లో ఉన్నటువంటి వనంచెరులో ఉన్నటువంటి వాటర్ 50% కలుషితమయ్యింది. ఎంత కలుషితమయ్యింది? 50% కలుషితమయ్యింది. ఈ యొక్క నీరు పశువులు తాగినా, జంతువులు తాగినా, ఏ పంటలకు పెట్టినా మొత్తం నాశనం అయిపోతాయి, చేపలు చనిపోతాయి. కాబట్టి అట్లాంటి రిపోర్ట్ ఇచ్చారు. యాక్చువల్గా చెరువులు అనేవి డి కేటగిరీకి సంబంధించినవి. డి కేటగిరీ అంటే జంతువులు కావచ్చు, పశువులు కావచ్చు, చేపలు కావచ్చు, ఇవన్నీ తాగడానికి, మళ్ళీ పంటలకు మంచి వాటర్ ఇవ్వడానికి ఈ యొక్క చెరువులు ఉంటాయి. భూగర్భ జలాలు మంచి వాటర్ రావడానికి ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ యొక్క వాటర్ ఏవైతే ఉన్నాయో 50% ఖరాబ్ అయినాయి వాటర్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ ఆధారం చేసుకొని 30 తారీఖు 3 మార్చి 30, 2020 నాడు కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏమనిచ్చిందంటే వీటిని అన్నిటిని ఆధారం చేసుకొని వరం చెరువును కాపాడాలంటే తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి భూమి భూగర్భ జలాలు కలుషితం కాకుండా ఉండాలంటే ఎస్టీపీ నిర్మాణం తప్పకుండా ఉండాలని చెప్పి కోర్టు డైరెక్షన్ చేసింది. చేసిన తర్వాత అదేవిధంగా మళ్ళీ 20 తారీఖు జూలై 20 తారీఖు 2022 నాడు ఇంకోటి కూడా ఇచ్చింది. ఏంటంటే చెరువులకు నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, నీళ్ళు ఏం నీళ్ళు అవి? అవి మురికి నీళ్ళు. మురికి నీళ్ళు రావద్దంటే ఏం చేయాలి? కన్స్ట్రక్షన్ నిర్మాణం జరుగుతున్నప్పుడే, లేఅవుట్లు పర్మిషన్ ఇస్తున్నప్పుడే, లేఅవుట్లు పర్మిషన్ ఇవ్వడానికి ముందు, కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇవ్వడానికి ముందే దానికి ఎస్టీపీ నిర్మాణాలు ఉంటే మాత్రమే మీరు పర్మిషన్ ఇవ్వండి, లేకపోతే మీరు పర్మిషన్ ఇవ్వద్దని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది హైకోర్టు. చెప్పి మీరు తప్పకుండా ఎస్టీపీ నిర్మాణం చేయాలని చెప్పింది. కానీ మళ్ళీ తర్వాత ఏం చేశారంటే దానిలో భాగంగానే అప్పుడున్నటువంటి జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మన నల్లగండ్ల మన ఏదైతే అంబేద్కర్ కాలనీ ఉందో అంబేద్కర్ కాలనీ పైన వాళ్ళ ఒక ఎస్టీపీ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది హైకోర్టు యొక్క డైరెక్షన్స్ కు అనుకూలంగా. ఇప్పుడు నాకు తెలిసి అది అభివృద్ధిలో ఉంది, ఇప్పుడు నడుస్తుంది, ఫైనల్కి వచ్చిందేమో తెలియదు. అది జరుగుతూ మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ తర్వాత 20 తారీఖు 7/2020 నాడు మళ్ళీ ఇంకోటి 23 నాడు, సారీ 20 తారీఖు 7/2020 నాడు ఏమో స్పెషల్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ 20 తారీఖు 7/2020 నాడు ఫైనల్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఫైనల్ ఆర్డర్లో ఏమి ఇచ్చారంటే ఎస్టీబుల్ నిర్మాణం ఎట్టి బస్సులో కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే తెల్లాపూర్లో ఉన్నట్టు వనంజరు ప్రాంతంలో ఒక 3 నుంచి 5 ఎకరాలు ఎవరైతే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇదంతా చేయడం జరిగింది. ఇదంతా ప్రాసెస్ చేసింది ఎవరు? దీనికోసం పోరాటం చేసింది ఎవరు? దీనికోసం కష్టపడ్డది ఎవరు? Tellapur municipal chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud గారు, వాళ్ళ యొక్క పాలక వర్గం కష్టపడ్డది. ఆ పాలక వర్గ కృషి ఫలితం మీద అంతా జరిగింది. అందులో కూడా ఒక బీజేపీ కౌన్సిలర్ ఉన్నాడు. బీజేపీ కౌన్సిలర్ ఏం చేయలేడా? ఆయన కూడా బీజేపీ కౌన్సిలరే కదా, ఆయన కూడా తెల్లాపూర్ మున్సిపాల్కి ఏం చేయలేడా? ఈరోజు ఎంపీ గారు చేస్తున్న ఇదంతా అయిందని చెప్తే బీజేపీ కౌన్సిలర్ కూడా మీరు అవమానిస్తున్నట్టు లెక్క. అక్కడ కాంగ్రెస్ కౌన్సిలర్స్ ఉన్నారు, బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ఉన్నారు, అందరూ కూడా దాని యొక్క పాటించి అందరూ కూడా కొట్లాడి సాధించినటువంటిది. ఆ యొక్క కృషి ఫలితమే ఈరోజు ఒకవేళ మీరు అంటున్న సాధించినటువంటి ఈరోజు 60 కోట్ల ఎస్టీపీ ఏదైతే ఉందో అది సాధించింది ఈ యొక్క కృషి ఫలితమే. మీరు అంటున్నారు బాగానే ఉంది, ఓకే, మొన్ననే బడ్జెట్ వచ్చింది, ఈయనకి ఎందుకోసం గెలిపించిన నేను? అయ్యా యాక్చువల్గా ఎవరు గెలవాలి? బీఆర్ఎస్ గెలవాలి. సరే, తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చిందని కొంచెం ప్రజలు ఆలోచించారు. ఏం ఆలోచించారు? నీ అమ్మ ఇక్కడనే వీడు నాశనం చేస్తాడు కాంగ్రెస్ వాడు, కేంద్రంలో కూడా వీడు ఉంటే మొత్తం మన నాశనం అయితే అనే ఉద్దేశంతో ఎంపీ గారు కొంచెం తెలివిగల్లోడు, మంచి నాలెడ్జ్ ఉన్నోడు కాబట్టి ఆ ఉద్దేశంతో ఆయన గెలిపించడం జరిగింది. అందులో కూడా ఇంకోటి బీజేపీ అనేది ఒకటి అక్షింతలు కూడా ఇంటింటికి వంచారు. ఆ అక్షింతల ప్రభావము లేదా ఎంపీ గారి తెలివితోటు దేని వలన మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వేరే ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్మడం వల్ల కాంగ్రెస్ నమ్మరు కదా, అందువల్ల మీకు ఇచ్చి ఓటేసి గెలిపించడం జరిగింది. మిమ్మల్ని అయితే గెలిపించి ఏ ఉద్దేశంతో గెలిపించి మిమ్మల్ని అయితే ఢిల్లీకి పంపినమో, ఢిల్లీ నుంచి నువ్వు ఏం తెస్తున్నావు అది కదా ఇంపార్టెంట్. ఢిల్లీ నుంచి నువ్వు ముఖ్యంగా ఏం చేస్తున్నావు? ఒక ఆయన ఎంకడికంట కాశీకి పోయిందంట, కాశీకి పోయి వచ్చిండంట.
అయ్యా అయ్యా నువ్వు కాశీకి పోయినావుగా, కాశీ నుంచి ఏం తెచ్చినావు అని అడిగారంట. అడిగితే కాశీ నుంచి నేనేం తెచ్చినా, కొంగపీ తెచ్చినానంట. ఈయన కూడా ఢిల్లీ పోయిండు, ఢిల్లీ పోయి ఏం తెచ్చిండు? గాడిద గుడ్డు తెచ్చిండు, అంతకన్నా ఏం దాలేడు. అయ్యా నీ యొక్క బంగారు పెన్ను నువ్వు ఏ దాంతో రాసినావో 6 నెలల్లో నువ్వు చేసిన దాన్ని నువ్వు ఎస్టీపీ సాధించని చెప్తున్నావు. మా ఢిల్లీకి నేను పంపించినాం కదా, ఢిల్లీ నుంచి నువ్వు గాడిద గుడ్డు కాకుండా బంగారు గుడ్డు తీసుకొచ్చినావు అనుకో, మాకు ఎంత సంతోషం. సరే బంగారు గుడ్డు కాలేదనుకోవద్దు, వెండి గుడ్డు అన్న తీసుకురా. అంతేగాని నువ్వు ఇక్కడ ఇది చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాకుండా, అంతేకాదు మీరు ఏం చేస్తున్నారు, నిజం చెప్పాలంటే మాకు ఎంపీ గారు అంటే చాలా గౌరవం. ఎందుకంటే ఎంపీ గారు ఎవరో గారు, మా తెలంగాణ బిడ్డ, మా బిడ్డనే, ఏదో ఆగమై మీ దానిలోకి వచ్చిండు. ఆయన ఆగమై మీ దానిలోకి వచ్చింది, ఆయన మొత్తం ఆగం చేయకండి. మీ యొక్క పరువును పెంచుకోవడానికి ఆయన ఒక పరువు తీయకండి. ఎందుకంటే మీరు ఎన్నడూ కూడా కొట్లాడలేరు. యాక్చువల్గా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో బీజేపీ నాయకులు చూస్తే కనిపించరు, అద్దాలు పెట్టుకొని చూస్తే కూడా కనిపించరు, భూతద్దాలు పెట్టుకొని చూస్తే కనిపించరు. ఏడున్నారో తెలియదు, చెట్టుకోరు పుట్టకోరు ఉన్నారు. వీళ్ళంట తెల్లాపూర్ మున్సిపల్ అంట, వీళ్ళు ఏళ్తారంట, వీళ్ళకంట ఇదే అయిందంట. ఇవన్నీ ఉట్టి మాటలు. ఆయన యొక్క ఎంపీ గారు అంటే మాకు గౌరవము. ఎంపీ గారి యొక్క విలువను మీరు కాపాడండి. మీరు తీసుకురావాల్సింది ఏదైతే ఉన్నదో మీరు ఢిల్లీకి వెళ్ళి తీసుకురండి. ఇక్కడ ఒక 8 మంది ఎంపీలను గెలిపించినాం, గెలిచిర్రు. కాంగ్రెస్ నుంచి 8 మంది గెలిచిర్రు. సరే కాంగ్రెస్ వాళ్ళతో కాదు, మీరైతే అధికారంలో ఉన్నారు కదా, మరి 8 మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారు మీరు? తీసుకొచ్చింది చూపిండి, పలానా తెచ్చినాం పలానా చేసినామని చెప్పండి. అంతేగాని ఈరోజు మమ్మల్ని బదలాం చేయాలనే ఉద్దేశంతో తెల్లాపూర్ చైర్పర్సన్ మాజీ సర్పంచ్ బదలాం చేయాలనే ఉద్దేశంతో మీరు అంతా చేస్తున్నారు. తెల్లాపూర్ సర్పంచ్ ఎవరైతే చైర్పర్సన్ ఉన్నారో ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజీనామా చేసిండు. రాజీనామా చేసి మీకు అంతా తెలుసు, మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, మున్సిపల్ ఫంక్షన్ హాల్ కావచ్చు, మార్కెట్ యార్డ్ కావచ్చు, బీరప్పలకు సంబంధించిన జాగా కావచ్చు, విశ్వకర్మ సంబంధించిన జాగా కావచ్చు, ఈరోజు ఆయన రాజీనామా చేసి చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి గారు రాజీనామా చేసి సాధించినటువంటిది. మీరన్నివన్నీ మరిపిస్తున్నారు. ఒకప్పుడు తెల్లాపూర్లో గుళ్ళు ఎట్లుండే, బళ్ళు ఎట్లుండే, చర్చిలు ఎట్లుండే, తెల్లాపూర్ ప్రాంతవాసులు ఏ విధంగా బతికిర్రు, ఈ 10 సంవత్సరాల ఎంత చేంజ్ అయింది మీరు చూడండి ఒకసారి. గుళ్ళు ఏ విధంగా అయినా, అప్పుడు ఎంత గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు, బుడ్డ బుడ్డ గుళ్ళు, మనిషి వంగిపోతే కూడా పోలేనంటారు పరిస్థితి. ఇప్పుడు ఎట్లా ఈ విధంగా గుళ్ళు అయినాయి? అప్పుడు గుళ్ళు బళ్ళు ఉరుస్తుండే, నెత్తి మీద పలకలు పెట్టుకుంటుర్రు, ఉరుస్తుంటే పుస్తకాలు పెట్టుకుంటుర్రు. కానీ ఈరోజు ఏ విధంగా అయింది? గుడి ఏ విధంగా అయింది, బడి ఏ విధంగా అయింది, మసీద్ ఏ విధంగా అయింది, చర్చ్ ఏ విధంగా అయింది, తెల్లాపూర్ ఎంత అభివృద్ధి చేసిండు? మీరు పిల్లికి భిక్షం పెట్టిన వాళ్ళు మీరు మాట్లాడితే మిమ్మల్ని ఎవరన్నా నమ్ముతారా?
ఇదంతా తెల్లాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు గమనించాలి. తెల్లాపూర్ మున్సిపల్కు బీఆర్ఎస్ మంచిగా చేసిందా, బీజేపీ మంచిగా చేసిందా, కాంగ్రెస్ మంచిగా చేసిందా మీరు గమనించాలి. ఎవరు బాగు చేసారో మీరు అందరు తెలుసుకోవాలి. మీరు చూస్తున్నారు ఎన్ని కొట్లాటలు అయితే, ఎన్ని పంచాయతీలు అవుతున్నాయి. వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి రైతులకు ఎంత మోసం చేసింది, మహిళలకు ఎంత మోసం చేసింది, ఎవరెవరికి ఏమేమి ఇస్తున్నా మీ అందరికీ తెలుసు. అది నేను ఎక్కువ చెప్పదలుచుకోలేను, కానీ మీ అందరికీ తెలుసు, మీరు అందరు గమనిస్తున్నారు. కాబట్టి మీరందరు గమనించాలి. తెల్లాపూర్ మున్సిపల్లో లలితా సోమిరెడ్డి గారు, బీఆర్ఎస్ కౌన్సిలర్సు, వాళ్ళ యొక్క పాలక వర్గం చేసినంత ఎవరు కూడా చేయలేరు. మీరు ఏదో మొన్న గెలిచినటువంటి వ్యక్తి అనవసరంగా ఆ ఎంపీ గారిని, మంచి విలువ ఉన్నటువంటి ఎంపీ గారిని ఒక ఆయన విలువ తీయకుండా, మీరు నిజంగా ఒకవేళ మీరు చేస్తే, ఒకవేళ మీరు కూడా ప్రయత్నం చేయొచ్చు, నేను కాదనట్లే, ఎంపీ గారు కూడా ప్రయత్నం చేయొచ్చు, కానీ మేము కూడా ప్రయత్నం చేసినామంటే బాగుంటుంది. మున్సిపల్ పాలకవర్గం చేసింది, మేము కూడా చేసినాం, అందరం చేసి సాధించినామంటే అది బాగుంటుంది. కానీ మేమే 6 నెలలు చేసినాం, బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుండి ఏమి చేయలేదు అనడం అనేది తప్పు, ఇది ముమ్మాటికి తప్పు. తెల్లాపూర్ ప్రాంతంలో, మున్సిపల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలారా మీరు గమనించండి, ఎవరు చేస్తున్నారు తెల్లాపూర్ ప్రజలకు మేలు, ఎవరు కీడు చేస్తున్నారో మీరు గమనించి, రేపు రాబోయే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఏదొచ్చినా ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళను పైకి తీసుకురండి. ఎవరైతే ఉట్టిట్టి మాటలు చెప్పి ఉత్తుత్త మాటలు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకు నేలకు దొక్కండి అని తెలియజేస్తూ,
తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో గత 2 రోజుల కిందట బీజేపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ ఇప్పటివరకు మా అన్నగారు మాట్లాడారు, ఇప్పుడు నేను మాట్లాడుతున్న పెద్దగా ఏం విమర్శించం. కాకపోతే 2 ప్రశ్నలన్న. బీజేపీ సెంట్రల్లా తెలంగాణ నుంచి ఎంపీలు 8 మంది గెలిచినారు, ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు కూడా అయినారు. అయినప్పటికీ ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రానికి ఎంపీలు తీసుకొచ్చిన బడ్జెట్ ఎంతనో ఒకసారి దాని మీద కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ప్రజలందరికీ తెలియజేయండి అన్న. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీలు సెంట్రల్ మినిస్టర్ లేకుండా కూడా ఎంత తెచ్చినారు, దానికన్నా ఎక్కువ తెచ్చినారు, తక్కువ తెచ్చినారు అనేది ఒక ప్రెస్ మీట్ పెట్టండి. అలాగే రెండోది, రాష్ట్రంలో స్టేట్ గవర్నమెంటు సరే ప్రజలు బీఆర్ఎస్ను తిరస్కరించి కాంగ్రెస్ను ఆస్వాదించి వారిని గద్దె మీద కూర్చుని. అయినా ప్రజల నిర్ణయాన్ని మేము స్వాగతిస్తాం. కాబట్టి మీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, ఏంది ఏం లెక్క ఒకసారి ఆలోచన చేసుకుని, అలాగే లోకల్గా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ నాయకులు నిజంగా గ్రామ ప్రజలకు ఏం చేస్తారు, ఏం లెక్క, ఇప్పటి వరకు మొన్నటి వరకు బీఆర్ఎస్ చైర్మన్ ఉండి బీఆర్ఎస్ స్టేట్ రాష్ట్రం ఉండి వాళ్ళు ఏం చేసినారు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ ఇప్పుడు చైర్మన్ లలితా సోమిరెడ్డి గారు కూడా లేరు, అయిపోయింది, కౌన్సిలర్లు కూడా మీ అందరి అయిపోయినాయి. ఓన్లీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా, మీరు ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు మినిస్టర్లను పట్టుకుంటారా, ఎమ్మెల్యేని పట్టుకుంటారా, ఎవరిని పట్టుకొని మన ఊరికి మన మున్సిపల్కి కావాల్సిన నిధులు కానీ ఏ విధంగా సమకూర్చుతారో తీసుకురండి. గతంలో ఎన్నో మీరు ధర్నాలు చేసినా మేము దానికి కూడా మేము ఇప్పుడు కౌంటర్ వేయడం లేదు. ఇంకా కూడా మేము అవకాశం ఇస్తాం, ఇంకా 2-3 నెలలు అవకాశం ఇస్తాం. మన తెల్లాపూర్ మున్సిపల్కి కానీ లోకల్గా ఏం చేస్తారో అది చేయాలని నేను కోరుతున్నాను.